లో మా అధిష్టానం ఎవరు చెప్పినా మేము మద్దతు ఇస్తాము, వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పారు. ఇప్పుడు మీ ఒంటరి వేణుగోపాల్ రెడ్డి గారు మాకు ఎవరికి ఇచ్చినా కూడా మేము మీరు చెప్పలేదు, వాళ్ళు చెప్పారు.
ఎవరు చెప్పారు? నాకు తెలియదు, నేనైతే ఏం చెప్పలేదు.
దీని మీద మీరేమంటారు సార్?
కానీ వేణుగోపాల్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తా ఉన్నారు, మా ఇద్దరిలో ఎవరికైనా ఇస్తే మేము ఒకరికొకరు చేసుకుంటాం, మేము ప్రతాప్ రెడ్డికి సహాయ సహకరించనని చెప్తానే ఉన్నాడు ఆయన.
మా ఇద్దరు అవును
నేనైతే చెప్పలే, నేను అంత దూరం రాజకీయం మాట్లాడను, ప్రస్తుతం మామూలుగా మాట్లాడినాను.
సార్
ఇటీవల కాలంలో మేము జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కలిసి అడిగాము, గతంలో చెప్పున్నారు మాకు, ఈసారి అవకాశం కల్పించండి అని. ఆయన ఆయన కొన్ని కంపల్సరీస్ వల్ల నేను ప్రతాప్ రెడ్డికే ఇవ్వాల్సి వస్తుంది, మీకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పాను. ఎమ్మెల్సీ ఏ రోజు మనం కోరుకోలేము, అందువల్ల ఎమ్మెల్సీ ఆయనకేయండి, లేకపోతే అంటే కాదు ఎమ్మెల్సీ నీకే ఇస్తాను, ఆయన ఎమ్మెల్యే పోటీ చేస్తాడని చెప్పడం జరిగింది. సరే, మా కార్యకర్తలు, మా అభిమానులు, శ్రేయోభిలాషుల యొక్క అభిప్రాయం తీసుకొని భవిష్యత్ కార్యాచరణ మేము నిర్ణయించుకుంటామని చెప్పేసి వచ్చాము.
సార్, గత గత ఎలక్షన్లో మీరు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, ప్రతాప్ కుమార్ రెడ్డి బాగా సపోర్ట్ చేశారు.
సార్ తర్వాత కార్య
కానీ ఈ ఎలక్షన్లో ఎందుకని సార్ మీ మధ్య విభేదాలు ఏంటి సార్?
ఆ విభేదాలు దేనికి అనేది ప్రతాప్ రెడ్డికి బాగా తెలిసి ఉండాలి. మీ మమ్మల్ని ఇద్దరిని అడిగే బదులు ప్రతాప్ రెడ్డిని అడిగితే బాగా తెలుస్తుంది.
అంటే గతంలో మీరు బాగా సపోర్ట్ చేశారు కదా సార్.
ప్రతాప్ రెడ్డిని కాదమ్మా, గతం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఫోన్ చేసి నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది, ప్రతాప్ రెడ్డిని గెలిపించన్నా, నేను ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా నువ్వు ప్రతాప్ రెడ్డిని గెలిపించాలని కోరినాడు. అందువల్ల దాని మేరకు నేను మా నియోజకవర్గంలోని ప్రజలందరినీ పిలిచి వాళ్ళందరి అభిప్రాయం తీసుకొని వాళ్ళందరూ ఓకే అన్న తర్వాత జగన్మోహన్ రెడ్డిని పోయి కలిశాను.
సార్ ఇప్పుడు
ఆ ఎన్నికల్లో అందరూ మనస్ఫూర్తిగా చేశారు, ఫలితం దక్కింది.
సార్ ఈరోజు ఉదయం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు మీ ఇంటికి వచ్చారు. మిమ్మల్ని ఏదో సపోర్ట్ చేయమని అడిగినట్టున్నారు. మీరేం చెప్పారు సార్?
ఇప్పుడు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు నా కార్యం ఏదైనా వస్తే నేను పెళ్లి పత్రిక ఎత్తుకొని పోయి ప్రతి ఒక్కరిని ఇంటికి పోయి పెళ్లి పత్రిక ఎత్తుకొని పిలుస్తా. మళ్ళీ రాయ్య నాకు బిడ్డని దీవించు అని పిలుస్తాం. వస్తారు, కొంతమంది రాలేకపోతారు, అయినా మనం వచ్చి పిలుస్తాం. అట్నే ప్రతాప్ రెడ్డి గారు ఈరోజు టికెట్ వచ్చింది, ఆయన వచ్చారు, కలిశారు, పోయినారు. ఆయన నేను ఈరోజు ఆయన వచ్చేదానికి నేను ఎప్పుడు ఆయన ఆహ్వానించలే, ఆయన నాతో చెప్పి రాలే.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నా చిన్నప్పటి నుంచి తెలిసిన వ్యక్తి. ఆయన నేను వస్తాను విష్ణు నన్ను ఫోన్ చేశారు. నా ప్రభాకర్ అన్న ఆయన ఈరోజు వస్తూ వస్తూ ఈయన తోటి తీసుకొచ్చారు. అంతేగాని ప్రభాకర్ రెడ్డితోనే మేము మాట్లాడాం.
సార్, ఇప్పుడు మీరు ఇదే పార్టీలో కొనసాగుతారా? మీరు ఏమన్నా పార్టీ మారే ఆలోచన ఏమైనా ఉందా?
అది మా కార్యకర్తల యొక్క అభిప్రాయం. ఈ రోజుకి మేము పార్టీలోనే ఉన్నాము. పార్టీ అభిప్రాయం మాకు తెలిపింది, అధిష్టానం మా యొక్క అభిప్రాయం తెలిపింది. ఆ అభిప్రాయాన్ని మా కార్యకర్తలకు చెప్పాం. వాళ్ళు రేపు కార్యక్రమం జరిగిన తర్వాత వాళ్ళ యొక్క సూచనలు, వాళ్ళ యొక్క అభిప్రాయం తెలుపుతారు. దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటాం.
సార్, ఇప్పుడు ఇరవై తారీఖు జరిపే పాదయాత్ర గురించి మెయిన్ కాన్సెప్ట్ ఏంటి సార్? దేనివల్ల దా- పాదయాత్ర పెట్టి
ఆ కాన్సెప్ట్ వాళ్ళని అడగాలి, పాదయాత్ర పెట్టిన వాళ్ళని అడగాలి.
అది మీది కాదు సార్.
మీడియాకి సంబంధం లేదు. నేను ఏర్పాటు చేసిన పాదయాత్ర కాదు. మా మా నియోజకవర్గంలో మా శ్రేయోభిలాషులు, అభిమానులు వాళ్ళు పెట్టుకున్న పాదయాత్ర. దానికి నేను హెడ్ అంతే.
సార్, నియోజకవర్గ అభిమానులు కానీ రేపు దాని తర్వాత మీ అభిమానులు అందరూ కలిసి మిమ్మల్ని ఇండిపెండెంట్గా బరిలో దిగమంటే మీరు దిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేక పార్టీ తరఫునే
వాళ్ళు పోటీ చేయొద్దన్నా తేటకుండా మా ఆగిపోతారు. వాళ్ళు పోటీ వాళ్ళు చేయి చేయమంటే పోటీ చేస్తారు.
చెయ్యొద్దు అంటే సార్?
ఫైనల్గా వాళ్ళ అభిప్రాయం.
సార్, టీడీపీ నుంచి ఏదో మీకు పిలుపు వచ్చిందనే మాట వాస్తవం సార్?
టీడీపీ ఎవరితో మాట్లాడలేదు బాబు. నేను లేదు, నేను ఎవరితో మాట్లాడలేదు, ఎవరు నన్ను పిలవలేదు.
ఆహా, మీ దృష్టికి ఎవరైనా తీసుకు
ఇంకొక పార్టీ వాళ్ళు మస్తాన్ రావుతో కానీ ఇంకొక నాయకుడితో కానీ ఎవరితో నాకు విభేదాలు లేవు. పాదాల ప్రభాకర్ రెడ్డి గారితో విభేదాలు లేవు. వ్యక్తిగతంగా అందరితో బాగానే ఉంటాం, వాళ్ళు బాగానే ఉంటారు. రహస్య సమావేశాలు జరుపుకోవాల్సిన అవసరం కూడా లేదు నాకు. ఏదన్నా ఉంటే మస్తానైనా నా ఇంటికి రావచ్చు, లేకపోతే నేనైనా అతని ఇంటికి పోవచ్చు. అట్ట దాచుకొని కలవాల్సిన అవసరం లేదు.
మామూలే.
మేము ప్రజా జీవితంలో ఉన్నాం, మేము వ్యాపారస్తులం కాదు. వ్యాపార రాజకీయం చేయలే. రాత్రి పన్నెండు గంటల పైన పోయి ఒకరిని కలిసే కార్యక్రమం చేయను నేను. అందువల్ల.